ఓం శ్రీ మాత్రే నమః.
చార్మినార్కి అయితే వచ్చినాము.
అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు?
ఇంకా లైన్ చూడండి,
బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వంటల వీడియో కాకుండా ఈ చార్మినార్ దగ్గర భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరికి వెళ్ళాము.
కిలోమీటర్ల
ఆ వీడియోనైతే షేర్ చేస్తున్నాను, చూడండి. చూసి మీ మీరు కూడా వెళ్ళడానికైతే ప్రయత్నించండి. చాలా బాగుంటుంది అమ్మవారు, సౌందర్య రాశి అమ్మవారు అయితే. ఇంకా అందుకు నేనైతే ప్రతి దీపావళి తెల్లారి, అమావాస్య తెల్లారి అయితే నేను ఇంకా ఇక్కడ కాయిన్ ఇస్తారన్నమాట.
ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఈ కాయిన్ కోసం కాయిన్ తీసుకుంటారు.
కాయిన్ కోసం అయితే వెళ్తాను.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువ ప్రచారం అయింది కాబట్టి ఇంకా ఎక్కువ వస్తున్నారు.
ఇప్పుడు ఒక ఎయిట్ ఇయర్స్ నుండి నేను వెళ్తున్నాను.
నేను వచ్చినప్పుడు అయితే ఇంత లేకుండే, నేను ఒక ఎయిట్ ఇయర్స్ నుండి వస్తున్నా. ఇక్కడ వీళ్ళే రావాలి వాళ్ళే రావాలి అనేది ఏమి ఉండదు, చాలా మంది వస్తారు. చూసారా ఎట్లా వస్తున్నారు?
ఇక్కడ జనాలు అయితే చాలామంది వస్తారు. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం అందరికీ కావాలి కదా, అందుకోసం వస్తారు. ఇతనైతే ఇంకా ఎట్లనైనా వెళ్ళొచ్చా ఈ మధ్యలో నుండి అని అంటే, ఇంకా పోలీస్ అన్న అయితే వద్దు, వెళ్ళకూడదు. ఈ లైన్ అయితే పేద ధనిక అనే తేడా ఉండదు. లైన్ ఎవ్వరికైనా లైనే, ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా ఇదే లైన్లో రావాలి. టికెట్ ఉండదు, పర్మిషన్స్ ఉండవు. ఒక మంత్రులు వాళ్ళు వస్తే మాత్రం వెళ్తారు, కానీ అందరు ఇదే లైన్లో వస్తారు. ముసలి వాళ్ళు, పిల్లలున్న వాళ్ళు, ఎవరైనా కాళ్ళ నొప్పులున్నా ఏ ఏదైనా ఈ లైన్లో రావాల్సిందే. కొందరైతే గుర్తుపడుతున్నారు, అది కొంచెం సంతోషంగా అనిపించింది. పిల్లల్ని తీసుకొని వస్తారు, ఎందుకంటే పిల్లలకి హాలిడే ఉంటుంది కాబట్టి పిల్లల్ని తీసుకొని వస్తారు. పిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలకి కూడా కాయిన్ ఇస్తారు అన్నమాట. అందుకు కొంచెం ఉంటుంది కదా, కాయిన్ వస్తుందని తీసుకొస్తారనమాట. ముసలోళ్ళు చూడండి ఎట్లా వస్తున్నారు. చిన్న పిల్లల్ని వేసుకున్న వేసుకొని వస్తారు, ముసలి వాళ్ళు వస్తారు, చాలామంది వస్తారు. ఇక్కడ వరకు ఒక లైన్ ఉండే, ఇక్కడ రెండు అయినాయి, రెండు లైన్లు అయితే అయినాయి. ఇంకా ముందుకు వెళ్తే మూడు లైన్లు ఉంటాయి అన్నమాట.
ఇది ఇన్ఫర్మేషన్ వీడియోగా తీసుకోండి. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది వెళ్ళొచ్చిన దగ్గర నుండి. ఇక్కడ శివాలయం ఉంటుంది, విష్ణు ఆలయం ఉంటుంది. అవన్నీ చూసుకున్నా చూసుకోకపోయినా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళండి మీరు, చాలా మంచిగా అనిపిస్తుంది మీకు కూడా. చెప్తున్నా కదా ఎయిట్ ఇయర్స్ నుండి వెళ్తున్నా అని. టూ థౌజండ్ ఎయిటీన్ నుండి వెళ్ళాను అన్నమాట. ఇంకా టూ థౌజండ్ ట్వంటీలో వెళ్ళలేదు. ఈ అనౌన్స్మెంట్ కూడా ఈసారే స్టార్ట్ అయింది. పిక్ పాకెటర్స్ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి అని అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు. వాటర్ కూడా ఇస్తున్నారు. పోయిన సంవత్సరం నుండి వాటర్ కూడా ఇస్తారు లైన్లో ఉన్న వారికి. అంతకుముందు ఏ సౌకర్యాలు లేకుండే నేను వెళ్ళినప్పుడైతే ఇంతమంది జనాలు కూడా లేరు. గుడి ముందే కొంచెం చిన్నగా బారికేడ్స్ కట్టి ఇచ్చేదన్నమాట. అప్పుడు రెండు లైన్లు ఉండేది. ఆ రెండు లైన్లో కూడా మంది ఉండకపోతుండే. ఇప్పుడైతే చాలా జనాలు వస్తున్నారు. హైదరాబాద్లోనే ఉన్న హైదరాబాద్లో ఉన్న వాళ్ళే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి, మహారాష్ట్ర, గుజరాత్ అక్కడి నుండి కూడా వస్తారంట. నేను పోయినసారి తెలుసుకున్న విషయం ఇది. పోయినసారి వరకు ఇక్కడ ఉన్నోళ్ళే వస్తారు కావచ్చు అని అనుకున్నాను అనమాట. లేదు, బయట నుండి కూడా వస్తారు అని విన్నాము మేము. ఇంకా టీనేజర్స్ అని కానీ ఏముండదు, చాలామంది వస్తారు. ఎంతగా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, చాలామంది వస్తారు. ఒకసారి ఇవాళ నిన్న వెళ్ళినాం మేము, ఇవాళ ఉంటుంది, రేపు ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇవాళ వెళ్ళండి, రేపు కూడా వెళ్ళండి. కొంచెం లైన్ ఉంటుంది. లైన్ ఎంతసేపు ఉండదు, ఒక గంట పడుతుంది అంతే. నీకు ఎంతసేపు లైన్ ఉన్నా కానీ ఒక గంట పడుతుంది. తొందర తొందరగా పంపిస్తూనే ఉంటారు. ఇంకా లోపలికైతే కెమెరా అలౌ లేదని సెల్ ఫోన్ అయితే తీసుకెళ్ళనివ్వలేదు. లోపల తీయొద్దని చెప్పిండు, తీయలేదు. బయటికి వచ్చినాక ఫోటో తీసుకోమా, వీడియో మాత్రం లోపల నుండి తీయొద్దు అని చెప్పిండు అన్నమాట వాళ్ళు. సరే ఇంకా తీసుకెళ్ళలేదు. బయటకు వచ్చినాము. బయటకు వచ్చినాక ఇంకా చూడండి, ఈ డెకరేషన్ అయితే చాలా బాగా చేసిండు. నాకైతే బాగా నచ్చింది, మంచిగా అనిపించింది. ఈసారి ఇంకా బాగా చేస్తున్నారు. సంవత్సరం సంవత్సరం మంచిగా చేస్తారు, ఇంకా బాగా అనిపిస్తుంది. ఒక ఎయిట్ ఇయర్స్కే చాలా మార్పు.
గంట ముందుకు గంట తర్వాతకు లైన్ అయితే ఇంకా బాగా పెరిగిపోయింది. జనాలు కూడా బాగా పెరిగిపోయిండ్రు. ఒక లైన్ పోయి అక్కడ సైడ్ రెండు లైన్లు అయినాయి, ఇంకొక సైడ్ ఒక లైన్ అయింది. చూడండి, వీలు చేసుకొని ఒకసారి వెళ్ళిరండి. మూడు నాలుగు రోజులు ఇస్తారు. ఈ వీడియో ఇవాళ పెడుతున్నా కదా, రేపటి వరకు ఇస్తారు. మొన్న, నిన్న, ఇవాళ, రేపు చాలామంది జనాలు వస్తారు. చాలా మంచిగా అనిపిస్తుంది. తొందరగానే వెళ్తాం, తొందరగా అయిపోతుంది.
అక్కడ
అమ్మవారికి ఆర్చి ఇట్లా పెట్టిండ్రు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ నాలుగు రోజులు ఐదు రోజులు అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. దీపావళి తెల్లారి నుండి అయితే ఇస్తారు. ఈ సంవత్సరం పోకపోయినా వీలు కాకపోయినా వచ్చే సంవత్సరం అయితే పోవడానికి ప్రయత్నించండి. చాలా మంచిగా అనిపిస్తుంది.
ఎక్కడ దాకా చూడండి లైన్.
నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. అప్పటి జనాలకు ఇప్పటి జనాలకు చాలా తేడా వచ్చింది. ఏడు లక్షల నుంచి పది లక్షల వరకు వస్తూ వస్తారని అంచనా వేసుకున్నారంట
గంటలా ఇట్లా మారిపోయింది చూడు.
టెంపుల్ వాళ్ళైతే.
ఎవరు
అన్ని కాయిన్స్కి పూజ చేస్తారు.
ఎవరు?
అమావాస్య గడియల్లో పూజ చేసి తర్వాత మనకు ఇస్తారు. ఈ పూజ చేసి మన ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే మంచి జరుగుద్ది అని నమ్మకం అంట. ఇవాళ వీలైతే ఇవాళ వెళ్ళండి, లేదు రేపు వీలైతే రేపు వెళ్ళండి, రేపు కూడా వీలు కాకపోతే వచ్చే సంవత్సరం అయినా వెళ్ళండి.
ఆగు, అక్కడ దాకా ఉన్నది.
చాలా బాగా అనిపిస్తుంది, మీకు అర్థమవుతుంది పోయి వస్తే.
మనం బండి పెట్టిన దాకా ఉన్నది.
ఇదిగోండి, నాకైతే రెండు కాయిన్స్ వచ్చినాయి. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నాక అవి తీసుకొని బీరువాలో పెట్టుకుంటాం. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel. వంటలు, ఇన్ఫర్మేషన్స్, గుళ్ళు, పూజలు ఏవైనా చూ.